నా పేరు రమేష్ వాళ్ళ చిన్న భావని వాళ్ళ సిస్టర్ హస్బెండ్ నేను మేమందరం బెంగళూరులో ఉంటాము వాళ్ళు లాస్ట్ సండే ఈవినింగు కాశ్మీర్ టూర్కి వెళ్ళారు సార్ వాళ్ళతో పాటు రెండు ఫ్యామిలీస్ కలిసి వెళ్ళారు బెంగళూరు నుంచి ఆ టైంలో నిన్న మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఫోటో షూట్కి వెళ్ళారు మా సిస్టర్ అని మా బ్రదర్ ఆ టైంలో ఈ షూట్అవుట్ జరిగింది సార్ పెళ్గా ఉంది సార్ అది దానివల్ల మా వాళ్ళు మా బ్రదర్లో చనిపోవడం జరిగింది సార్ సార్ యాక్చువల్లీ త్రీ ఓ క్లాక్ శ్రీనగర్లో స్టార్ట్ అయింది సార్ స్పెషల్ ఫ్లైట్ స్టార్ట్ అయింది ఇట్ మేట్ రీచ్ టు చెన్నై బై నైన్ ఓ క్లాక్ లైక్ దట్ మధ్యలో ఏదో మిడిల్ స్టాప్ ఏదో ఉన్నట్టుంది ముంబైలోనే అక్కడ స్టాప్ ఉన్నట్టుంది సార్ కర్ణాటక గవర్నమెంట్ మాకు సపోర్ట్ చేశారు వాళ్ళు అరేంజ్మెంట్స్ చేశారు చెన్నై వెళ్ళేటట్టుగా కర్ణాటక గవర్నమెంట్ అట్ ద సేమ్ టైం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మాకు ఇక్కడ ఇక్కడ లోకల్ బాడీస్ అంతా వాళ్ళు వెళ్ళి రిసీవ్ చేసుకుంటున్నారు చెన్నై వెళ్తారంట ఇక్కడ ఉండే కన్సర్న్ పర్సన్ అయితే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా మాకు ఇం టచ్లో ఉన్నారు సార్ ఎవరికి జరగకూడదని కోరుకోలేదు సార్ తెలియదు సార్ మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు బాడీ ఎప్పుడు వస్తుంది తెలియదు సార్ ఈ డోంట్ నో మన యూస్లో ఉండేవారు సో పేరెంట్స్ కోసం ఇక్కడ ఇక్కడికి వచ్చారు కరోనా టైంలో వద్దు ఇక్కడే ఉండాలి పేరెంట్స్ని చూసుకోవాలి అనేసి సో వెకేషన్కి వెళ్ళారు అక్కడ ఇలా జరిగింది కానీ ఎలా చెప్పాలో మా పేరెంట్స్కి తెలియడం లేదు ఇద్దరు పేషెంట్స్ ఎలా కన్విన్స్ చేయాలి మా వద్ద పిల్లల్ని ఎలాగా ఏమీ తెలియడం లేదు ఇప్పుడు రెడ్ బాడీ తీసుకొని ఎలా చెప్పాలో వాళ్ళకి తెలియడం లేదు ఎలా వాళ్ళని ఇది చేయాలి అనేసి ఇప్పటివరకు చిన్న యాక్సిడెంట్ అయింది కాల్ ఫ్రాక్చర్ అయిందని మాత్రమే చెప్పున్నాము తెలియడం లేదు చిన్న పిల్లలు ఇద్దరు నా పేరు వైవిరావు నేను కాల్పుల్లో మరణించిన వ్యక్తికి భావన అవుతాను ఇది చాలా దురదృష్ట సంఘటన నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు ఈరోజు జాతీయ స్థాయిలో కాదు అంతర్జాతీయ స్థాయిలో దీని మీద చర్చ జరుగుతూ ఉంది అంతర్జాతీయ సమాజం ఖండించింది తీవ్రంగా పది పదిహేను లోపే మరి ఇది ఎంత తీవ్రమైన చర్య అయితే అంతర్జాతీయ సమాజం అగర రాజ్యాలతో సహా ఖండించినాయంటే ఎంత తీవ్రమైన చర్యగా భావించవచ్చో మీ మీడియా ద్వారా నేను తమంత అధికారులు తెలియజేస్తున్నాను ఏదో ఒక కార్పొరేషన్ లోనో ఒక వీధిలోనో ఒక లోనో చిన్న ఇన్సిడెంట్ జరిగితే అది మామూలుగా పరిగణిస్తాం ఈ రోజు అంతర్జాతీయ సమాజం ఖండించింది అంటే దాని తీవ్రత అనుభవం తెలియజేస్తుంది కాబట్టి తప్పనిసరిగా జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ద్వారా జిల్లా యంత్రాంగం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని తీవ్రంగా పరిగణించి ముఖ్యంగా ఒక ఉగ్రవాదాన్ని వేరేయడమే కాకుండా అవసరమైతే భవిష్యత్తులో ఇలాంటి అమాయకుల్ని పట్టణ పెట్టుకునేటువంటి ఉగ్రవాదులకి ధీటుగా ఇప్పుడే మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి చెప్పారు అంతర్జాతీయ సమాజం ఆశ్చర్యపోయేలా మేము దీటుగా వదిలిస్తామని అదే కనుక చేస్తే భవిష్యత్తులో ఇంకొకరికి ఇది ఒక కనివిప్పుగా ఉంటుంది అంత ముందుకు రారు ఆ ఉగ్రవాదులు ఉగ్రవాదు సంబంధించిన సంస్థలంతా ఒక్కసారి ఒక్క ముందుకు ముందుకొచ్చే అవకాశం తగ్గుతుంది కనీసం తీవ్రతనే తగ్గించడానికి చర్యలు చేపట్టాల్సింది ఉగ్రవాదాన్ని మాత్రం మొగ్గు పెట్టడానికి అవసరం అయితే చట్ట చేసి ఎవరిని కూడా ఈ రోజు టూరిజంకి వెళ్ళారంటే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఏ రాష్ట్రానికి అయితే టూరిజం కలతారో ఆ రాష్ట్రానికి ఆదాయ వనరులు కూడా బాగా సమకూరుతాయి టూరిజం వల్ల అలాంటప్పుడు ఆ టూరిస్టులు కూడా ఖచ్చితంగా ఒక కట్టుదిట్టమైన భద్రత కల్పించాల్సిన అవసరం అయితే చాలా ఉంది అంతేకాకుండా ఇక మీ మీడియా ద్వారా తెలియజేసేది ఈ బాధితు కుటుంబానికి ముఖ్యంగా ప్రధానకి దీటుగా ఇప్పుడే మన కేంద్ర రక్షణ శాఖ మంత్రి చెప్పారు అంతర్జాతీయ సమాజం ఆశ్చర్యపోయేలా మేము దీటుగా బదిలిస్తామని అదే కనుక చేస్తే భవిష్యత్తులో ఇంకొకరికి ఇది ఒక కనువిప్పుగా ఉంటుంది అంత ముందుకు రారు ఆ ఉగ్రవాదులు ఉగ్రవాదు సంబంధించిన సంస్థలంతా ఒక్కసారి కుదుపున ముందుకొచ్చే అవకాశం తగ్గుతుంది కనీసం తీవ్రత తగ్గించడానికి చర్య చేపట్టాల్సింది ఉగ్రవాదాన్ని మాత్రం మొబి పెట్టడానికి అవసరమైతే చట్ట సవరణలు చేసి ఎవరిని కూడా ఈ రోజు టూరిజంకి వెళ్ళారంటే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఏ రాష్ట్రంలో అయితే టూరిజంకి వెళ్తారో ఆ రాష్ట్రానికి ఆదాయ వనరులు కూడా బాగా సమకూరుతాయి టూరిజం వల్ల అలాంటప్పుడు ఆ టూరిస్టులకు కూడా ఖచ్చితంగా ఒక కట్టుదిట్టమైన భద్రత కల్పించే అవసరం అయితే చాలా ఉంది అంతేకాకుండా ఇక మీ మీడియా ద్వారా తెలియజేసేది ఈ బాధితు కుటుంబానికి ముఖ్యంగా పరద ఆ వైఫ్ ఆఫ్ ద డిసీజ్డ్ ఏదైనా అవకాశం ఉంటే దీన్ని ఒక తీవ్రమైన ఇష్యూగా భావించి ఆ జీవనోపాధి కల్పించడానికి కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఏదో ఒక డిపార్ట్మెంట్ లో కల్పించడానికి కల్పిస్తే మొత్తం భారత సమాజమే పౌర సమాజమే దీన్ని హర్షిస్తుంది భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా కూడా చూడాలని మీ మీడియా ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక బీంగ్ ఆఫ్ దిస్ కంట్రీ అవేర్నెస్ ఉన్న వ్యక్తిగా గట్టిగా కోరుకుంటున్నాను అది నా హక్కు కూడా థ్యాంక్ యూ